హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది శివరాత్రి రోజు వీడియో. ఆ రోజు తెల్లవారుజామున 3 గంటలకు లేచానండి. ఇల్లు క్లీనింగ్, పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 5:30 అయింది. మాకు దగ్గరలోనే శివాలయం ఉందండి. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాము. ఈ గుడి చాలా విశిష్టమైందండి. స్వయంగా వెలిసిన దేవుడంటండి. ఈ గుడి నీళ్ళల్లో ఉంటుంది. ఈ శివరాత్రి 2 రోజులు మాత్రం వాటర్ని కొంచెం తగ్గిస్తారు. అయినా కూడా ఇంకా చాలా వాటర్ ఉంటుంది. నీళ్ళలోనే గుడికి వెళ్ళాలి. ఈ చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి ఇక్కడికి వస్తారండి. ఒక తీర్థంలాగా ఇక్కడ జరుగుతుందన్నమాట. మనం ఈ టైంకి వెళ్ళాము కాబట్టి పెద్ద జనాలు లేరు. గుడి దగ్గర కూడా పెద్ద లైన్ లేదు. అదే 9, 10 ఆ టైం కనుక వెళ్ళామంటే 2-3 గంటలు లైన్లోనే ఉండాల్సి వస్తుంది. అందుకే మేము ఎక్కువగా తెల్లవారుజామునే వెళ్ళడానికి ట్రై చేస్తాము. అక్కడ దూరంగా టెంట్ కనిపిస్తుంది కదా, అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళాలి. అక్కడే గుడి ఉంది. వాటర్ ఇంకా ఇలా ఉంది కానీ ఒక్కోసారి అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. మోకాళ్ళ వరకు కూడా వస్తుంది ఒక్కో సంవత్సరం అయితే. ఇప్పుడు ఇక్కడ మేము కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవి తీసుకుంటున్నామండి. మనం ఇంటి దగ్గర నుంచి ఏం మర్చిపోయినా సరే ఇక్కడ తీసుకోవచ్చు, అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ కార్తీక మాసంలో చాలా బాగుంటుందండి. ఇక్కడే స్నానాలు అవి చేసి ఇక్కడే దీపాలు అవి వదులుతారండి నీళ్ళల్లోని, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఎక్కుతున్నాం కదండి, ఇలా లోపలికి వెళ్తే అదిగో అక్కడే గుడి ఉంటుందండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. ఇదంతా మామూలుగా అయితే ఇంకా చాలా లేట్ అయితే మాత్రం అసలు ఇలా నడలేమండి, చాలా జనాలు ఉంటారు. అలా క్యూలో వెళ్ళాలి. ఇప్పుడైతే ఖాళీగా ఉంది. ఇప్పుడు ఇలా ఫ్రీగా నడుస్తున్నాం కానీ మామూలుగా అయితే ఇంకా చాలా జనం. ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనకి నందీశ్వరుడు ఉంటారండి ఫస్ట్, తర్వాత వినాయకుడు ఉంటారు. ఇదిగోండి వినాయకుడు. ఇలా లోపలికి వెళ్ళిపోతే చూడండి శివలింగం కనిపిస్తుంది ఇప్పుడు. అదిగోండి లోపలికి కిందకంట భూమిలోకి ఉన్నట్టు ఉంటుందండి. ఎందుకంటే స్వయంగా వెలిసిన దేవుడు కదండి, అందుకని అలా భూమిలోకే ఉన్నట్టు ఉంటుందండి. ఇక్కడే మనం పట్టుకెళ్ళిన పాలు అవి అన్ని అభిషేకాలు చేస్తారండి.
ఈ టైంలో కూడా చూసారా లోపల ఎలా ఉన్నారో జనాలు. అది ఇంకా లేట్ అయిందంటే మాత్రం అసలు ఇలా కూడా మనం లోపల ఉండలేమండి. చాలా అసలు గాలి కూడా రాదు మనకి, అంత అలా ఉంటుంది. చూడండి, పట్టుకెళ్ళినవన్నీ కూడా అలాగే అభిషేకం అవి చేస్తారు. ఇప్పుడు అభిషేకం అయిపోయిన తర్వాత ఇదిగోండి బయటికి ఇలా వచ్చేస్తే పార్వతీదేవి ఉంటారండి పక్కనేని. మనకి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇదిగోండి చుట్టూ ఇలాగా వాటర్ అది ఉంటుంది. లొకేషన్ చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇలా ఇదంతా గుడి వెనకాలండి. ఇక్కడే వంటలు అవి చేస్తారు, అందరికీ భోజనాలు అవి పెడతారండి. అంటే చుట్టుపక్కల ఊర్ల నుంచి ముందు రోజే వచ్చేస్తారండి. వచ్చి ఆ నైట్ అంతా ఉంటారు. మర్నాడు తీర్థం అది చూసుకుని అప్పుడు వెళ్తారండి. ఇదిగోండి ఇప్పుడిప్పుడే షాపులు అవి పెడుతున్నారు కదా. గుడి వెనకాల ఒక షెడ్ ఉంది కదండి, అక్కడే శివరాత్రి రోజు నైటు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఇంకా కోలాటం అవి చేస్తారు. తర్వాత ఇంకా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయండి. తెల్లవార్లు కూడా ఏ ప్రోగ్రామ్స్ అవి ఆధ్యాత్మికంగా జరుగుతూ ఉంటాయి. జాగారం చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అక్కడ దూరంగా చెట్లు అవి కనిపిస్తున్నాయి కదండి, అవి తోటలు అనమాట. ఆ తోటల్లోనే చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళందరూ కూడా అక్కడ వంటలు అవి చేసుకుంటారు సరదాగా, అంటే ఒక పిక్నిక్ లాగా చేసుకుంటారనమాట. తర్వాత వండుకుని తిన్న తర్వాత ఆ గుడి దగ్గరికి వచ్చి ఆ ప్రోగ్రామ్స్ అవి చూస్తూ నైట్ అంతా జాగారం చేస్తారనమాట. మర్నాడు తీర్థం అది జరుగుతుందండి. అంటే ఇలాంటి షాపులే చాలా షాపులు, మొత్తం అదంతా ఖాళీ ఉండదండి. ఇప్పుడు చూస్తున్నదంతా కూడా ఖాళీ ఉండదు, మొత్తం అన్నీ కూడా షాప్స్ పెడతారు. అలాగే చాలా జనం ఉంటారండి. అసలు ఇలా నడ్డానికి కూడా ఖాళీ ఉండదు. మర్నాడు అదంతా చూసుకుని అప్పుడు వెళ్తారనమాట. ఇప్పుడు మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మేము వచ్చినప్పుడు చాలా చీకటిగా ఉంది కదండి, మేము ఇలాగే వచ్చాము ఈ దారంటనే. ఇప్పుడు 6:30 ఆ టైం అవుతుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న టెంట్లోనే భోజనాలు అవి పెడతారండి. ఇదంతా కూడా మర్నాడు బాగా ఫుల్ అయిపోతుంది, నిండిపోతుందండి జనాలతోని. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి మేము వెళ్ళేవి ఎంత బాగుందో, చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఉదయం ఇదంతా చీకటిగా ఉంది కదా, అందుకే మీకు ఏం తెలియలేదు.
చాలా బాగుంటుందండి ఇదంతా. అక్కడ చూడండి దూరంగా కనిపిస్తుంది కదా గుడి, అది కూడా శివాలయం అని అంటండి. అంటే ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు ఇక్కడ పూజలు చేయడానికని ఇప్పుడు కడుతున్నారండి, ఇంకా పూర్తి అవ్వలేదు. ఇక్కడ గుడి పక్కన మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా జామ తోట అనమాట. ఇక్కడ జామ తోటలు, పామాయిల్ తోటలు, అరటి తోటలు ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయండి. ఈ వ్యూ చాలా బాగుంది, ఫోటోషూట్కి అది చాలా బాగుంటుంది. ఇదిగో మీరు చూస్తున్నది ఇది పామాయిల్ తోట అనమాట. ఇదంతా కూడా పామాయిల్ తోట. ఇంకా ఊరికి దగ్గరగా వచ్చేసామండి. ఇది మా ఊరి గేట్ అనమాట. ఇలా ఊర్లోంచి వెళ్ళిపోతే మా ఇంటికి వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ కనిపిస్తున్న గుడి ఆంజనేయ స్వామి గుడి అండి. సరే అండి, ఇంటికి వచ్చేసాము. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్.